Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ శాండ్విచ్ని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను మొత్తము ఎనిమిది బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నానండి. ఫోర్ శాండ్విచెస్ కోసము నేను ఇక్కడ శాండ్విచ్ బ్రెడ్నే తీసుకున్నాను. మీరు నార్మల్ బ్రెడ్ అయినా తీసుకోండి. ఇక్కడ పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. అలాగే ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. దీంతో పాటుగా ఇక్కడ క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేస్తున్నానండి. టమాటాను యాడ్ చేసేటప్పుడు లోపల గింజలు తీసేసి పైది మాత్రమే వేసేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురుమును కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి మిక్స్ చేసుకున్నాము. ఇక్కడ నేను ఫోర్ శాండ్విచెస్ కోసం మాత్రమే చూ చూపిస్తున్నాను. మీరు ఎక్కువ రెడీ చేసుకోవాలంటే దానికి తగ్గట్టుగా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోండి. అలాగే మయోనీస్ని తీసుకున్నానండి వన్ టేబుల్ స్పూను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు టమాటా కెచప్ని అయితే తీసుకున్నాను. అలాగే ఆరిగానాను కొంచెం తీసుకున్నానండి ఇక్కడ వన్ స్పూన్ వరకు. వన్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ దాదాపు మయోనీస్లో అన్నిట్లో కూడా మనకి సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలి. నేను చిటికెడు కొంచెం మాత్రమే సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టఫింగ్ని రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్లో రెండు బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసుకొని దానిలో ఒకదానికి ఈ విధంగా బటర్ని అప్లై చేసుకోవాలి. ఇక రెండో బ్రెడ్కి అయితే కొంచెం మయోనీస్, కొంచెం టమాటా సాస్ వేసుకొని ఈ రెండింటిని మిక్స్ చేసేసి బ్రెడ్కి అప్లై చేసేసి పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం బటర్ అప్లై చేసుకున్న బ్రెడ్ స్లైస్లోకి రెడీ చేసుకున్న స్టఫింగ్ని వేసేసుకోవాలి. ఇలా స్టఫింగ్ని వేసుకొని దీన్ని ఒకసారి స్ప్రెడ్ చేసుకొని ఇక రెండో బ్రెడ్ స్లైసెస్ని కూడా దీనిపై పెట్టేసి ఒకసారి ప్రెస్ చేసేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో వన్ స్పూన్ బటర్ వేసుకొని దీన్ని ప్యాన్కి అప్లై చేసేసి మనం రెడీ చేసుకున్న శాండ్విచ్ని ప్యాన్ పైన వేసేసి రెండు వైపులు టోస్ట్ చేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి రెండు వైపులా టోస్ట్ చేసుకోవాలి. ఒక ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలండి. ఇలా జాగ్రత్తగా ఫ్లిప్ చేసేసుకొని మనం శాండ్విచ్ని రెడీ చేసుకోవాలి. అంతే అండి. మిగతా శాండ్విచెస్ని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. చాలా సింపుల్గా మనం పిల్లలకి నచ్చినట్లుగా మనం ఈ శాండ్విచ్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే శాండ్విచ్ అనేది రెడీ అయిపోయిందండి.